V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
కంతుల రాజమల్లయ్య నిన్న సాయంత్రము పోల్ట్రీ ఫారం దగ్గర కరెంట్ వస్తలేదన్న ఉద్దేశంతో ట్రాన్స్ఫారం దగ్గర చదురుతుండగా ప్రమాదవశాత్తు వైరు పైన పడి చనిపోవడం జరిగింది. రైతును ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కంపల గ్రామంలో మరి కంతుల రాయమల్లి అనేటాయన దుబాయ్ పోయి అక్కడక్కడ పోయి బాగా బాకీ చేసుకొని లోన్ తీసుకొని ఒక కోళ్ళఫారం వేసుకోవడం జరిగింది. ఆ కోళ్ళఫారము పిల్లలు నిన్ననే ఉదయం వస్తాయని మధ్యాహ్నం కోడి పిల్లలు రావడం జరిగింది. ఆ కోడి పిల్లల గురించి ఏదైతే తెల్లందాకా కరెంట్ ఉండాలనుకుంటే ఆ బుగ్గ వైర్ ఏదైతుందో ఆ బుగ్గ వైర్ను చదవబోయేసరికి ఆ బుగ్గలు రాకపోతే కట్టెతోటి ఆ బుగ్గ వైర్ని ఇట్లా కొడితే ఒక వైర్ తెగిపోయి ఆ వైర్ వచ్చి మీద పడి కరెంటు షాక్ తోటి అక్కడిదక్కడే మరణించడం జరిగింది. ఈ మరణానికి మా రఘోత్తంపల్లె గ్రామానికి తీరని లోటు. ఎందుకంటే పాపం మస్తు కష్టపడి దుబాయ్ అక్కడక్కడ తిరిగి వచ్చిండు. ఒక్కడే కొడుకు, ఆ కొడుకు కూడా ఎన్నో ఇంత కూలో నాలో చేసుకుంటాను బయటనే తిరుగుతాడు. ఈయననే ఉండి భార్యాభర్తలే చేసుకుంటూ ఆ కోళ్ళను సాదుకుంటూ కోళ్ళ ఎవరైతే కోడి పిల్లలు ఇచ్చే సూపర్వైజర్లు వాళ్ళు వీళ్ళు వచ్చి అవి నిన్న వచ్చినా నిన్ననే అవన్నీ చచ్చిపోతాయని సూపర్వైజర్ కూడా చెప్పడం జరిగింది. ఆ సూపర్వైజర్ కూడా రాత్రే పిల్లలను తీసుకుపోవడం జరిగింది. ఈ మరణానికి ఏదైతే ఉందో తీరని లోటు, దానికి గవర్నమెంట్ సహకరించి ప్రభుత్వమే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా ఏదైతే ఈ రఘోత్తంపల్లి గ్రామానికి పూర్తి తీరని లోటు, పాపం ఆయన మొన్నటిదాకా దుబాయ్ బిబాయ్ వచ్చి అప్పు చేసుకొని ఈ కోళ్ళఫారం చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఏది ఏమైనా ఇతని కుటుంబాన్ని గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుతున్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.